ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర నాలుగు వందల తొంభై ఆరు గ్రామాలవి ప్రతిపాదనలు ఉన్నాయి అధ్యక్ష. మేము ఖచ్చితంగా అవి పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష. షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రకటించడానికి భారత ప్రభుత్వం సూచించినటువంటి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి అధ్యక్ష. అవి ఏంటి అంటే గిరిజన జనాభా అధికంగా ఉండాలి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండాలి అధ్యక్ష. హండ్రెడ్ పర్సెంట్ ఉన్నవి కూడా ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ ఖచ్చితంగా తీసుకోవడం అవుతుంది అధ్యక్ష. అలాగే ప్రాంతం సమగ్రత సరిపడిన ప్రమాణాలు కూడా కలిగి ఉండాలి అధ్యక్ష. అలాగే జిల్లా అలాగే బ్లాక్ తాలూకా వంటి పరిపాలనకు అనుకూలమైన ప్రాంతం అయి ఉండాలి అధ్యక్ష. పక్క ప్రాంతాలతో పోలిస్తే ఈ గ్రామం ఖచ్చితంగా అభివృద్ధిలో వెనకంజలో ఉండే విధంగా ఉండాలి అధ్యక్ష. ఈ జిల్లా కలెక్టర్లు పంపించినటువంటి ప్రతిపాదనలన్నీ కూడా మొదట ఆంధ్రప్రదేశ్ గిరిజన సలహా మండలి వాటిని పరిశీలించి తరువాత ఆ సిఫార్సును ఆ ప్రతిపాదనలన్నీ కూడా రాష్ట్ర మంత్రివర్గానికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి పంపించడం జరుగుతుంది అధ్యక్ష. ఆ తర్వాత వాటిని మన భారత ప్రభుత్వం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖకు కూడా పంపించి అక్కడి నుంచి అనుమతులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కాబట్టి పీఓలు అలాగే కలెక్టర్ల దగ్గర నుంచి మేము సమగ్రంగా ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అవి ఏంటంటే గిరిజన షెడ్యూల్ ప్రాంతంలో ఉంటే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంటుంది కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ మనకి వర్తిస్తుంది. అక్కడ భూములుగా అమ్మడం కానీ కొనడం కానీ గిరిజనులకే ఉంటుంది కాబట్టి అది ఒక గిరిజనులకు అక్కడ చాలా మంచి వరం అధ్యక్ష. లాస్ట్ టైము పాడేరు మీటింగ్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మన బండా సత్యనారాయణమూర్తి గారు కూడా వచ్చారు అధ్యక్ష. ఆ రోజు కూడా మనం పాడేరు మీటింగ్లో కూడా నలుగురు ఎమ్మెల్యేలు అంటే పాడేరు ఎమ్మెల్యే గారు, చోడవరం ఎమ్మెల్యే గారు, అరకు ఎమ్మెల్యే గారు, మాడుగుల ఎమ్మెల్యే గారు కూడా ఉండి ఆ రోజు మీటింగ్ కూడా జరిపించుకోవడం జరిగింది అధ్యక్ష. నేను ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను, ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అలాగే ఐటీడీఏ పీఓలు కానీ ఈ సమాచారం మాకు పంపిస్తే అవి ఖచ్చితంగా, ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఇవి వదిలేసిన సంగతి అందరికీ తెలుసు అధ్యక్ష. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక మీటింగ్ పెట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంటే ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం చేయమని మాకు ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకనే ఖచ్చితంగా గౌరవ ఆ ఎమ్మెల్యేలు ముగ్గురు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకున్నాను, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష.